టీడీపీలో కోట్లకు సీట్ల వ్యవహారం దుమారం రేపుతోంది. కొలికపూడి వ్యవహారం చల్లారకముందే మరో టీడీపీ కార్యకర్త మీడియా ముందుకు వచ్చారు. టీడీపీ నేత వేమన సతీష్ తన వద్ద ఏడు కోట్లు తీసుకుని మోసం చేశారని ఆరోపిస్తున్నారు టీడీపీ కార్యకర్త సుధా మాధవి. రైల్వే కోడూరు టికెట్ ఇప్పిస్తామని చెప్పి తన వద్ద ఏడు కోట్లు తీసుకున్నారని ఆరోపిస్తున్నారు. తన ఆస్తులు మొత్తం అమ్మి ఏడు కోట్లు వేమన సతీష్ కు ఇచ్చానని చెప్పారు బాధితురాలు. తిరిగి డబ్బు అడిగితే కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు టీడీపీ కార్యకర్త బాధితురాలు సుధా మాధవి. టీడీపీలో కోట్లకు సీట్ల వ్యవహారం దుమారం రేపుతోంది. కొలికపూడి వ్యవహారం చల్లారకముందే మరో టీడీపీ కార్యకర్త మీడియా ముందుకు వచ్చారు. టీడీపీ నేత వేమన సతీష్ తన వద్ద ఏడు కోట్లు తీసుకుని మోసం చేశారని ఆరోపిస్తున్నారు టీడీపీ కార్యకర్త సుధా మాధవి. రైల్వే కోడూరు టికెట్ ఇప్పిస్తామని చెప్పి తన వద్ద ఏడు కోట్లు తీసుకున్నారని ఆరోపిస్తున్నారు. తన ఆస్తులు మొత్తం అమ్మి ఏడు కోట్లు వేమన సతీష్ కు ఇచ్చానని చెప్పారు బాధితురాలు. తిరిగి డబ్బు అడిగితే కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు టీడీపీ కార్యకర్త బాధితురాలు సుధా మాధవి.
వేమన సతీష్ గారు మాకు మేము ఇవన్నీ చేస్తున్నాం కదా సార్, అవి తెలుసుకున్న వేమన సతీష్ గారు మా దగ్గరకు వచ్చి నాకు చంద్రబాబు నాయుడు సార్ గారు తెలుసు, లోకేష్ సార్ గారు తెలుసు, భువనేశ్వరమ్మ గారు తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం ఏడు కోట్లు జమ చేసి సతీష్ అన్న గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్. మేము మొత్తం డబ్బులు పోగొట్టుకున్నాం, ఇల్లు కూడా అమ్మేసుకొని నడు రోడ్లో పడున్నాం సార్. ఇప్పుడు మేము అది అడుగుదామని చెప్పి మేము తెలుగుదేశం పార్టీకి పోతుంటే సార్ మమ్మల్ని అడ్డగించి మమ్మల్ని దాని కారు మీద నెంబర్ కూడా లేదు సార్, దాంట్లో నన్ను నా భర్తను వేసుకొని తీసుకొని పోయినారు సార్ మమ్మల్ని. మళ్ళీ మా సార్ కాడికి వచ్చి మేము కేసు పెట్టి మా పిల్లలు వచ్చి సార్కి చెప్తే అప్పుడు మా సార్ ద్వారా మేము బయటకు వచ్చినాం సార్. మాకు ఈ న్యాయం జరగాల, మేము చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి పోయేదానికి ఆస్కారం లేదు. మొత్తం ఎక్కడ చూసినా ఆయన మనుషులే సార్. నాకు ఆయన మేము ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే సేమ్ ఇదే ఫోటోలు పెడతాడు సార్ మాకు, ఇదే ఫోటోలు పెట్టి నాకు వీళ్ళందరూ తెలుసు. నాకు పోలీస్ ఆఫీసు కూడా మా మామ, మీరు ఏదన్నా చేస్తే ఇట్లా డబ్బులు ఇవ్వాలని నన్ను ఇది చేస్తే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. నేను నా పిల్లలు మేమంతా ఇంటి పట్టలు లేకుండా ఎక్కడో తల దాచుకుంటున్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్ చంద్రబాబు నాయుడు సార్ గారు. ఈ సతీష్ అనే అతని దగ్గర నుంచి మా ప్రాణరక్షణ దయచేయండి సార్, మాకు మా డబ్బులు మాకు ఇప్పిండి సార్. ఇంతకన్నా నేను ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నాను సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్.